అండి అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి బ్యాగ్లో డైమండ్ నెక్లెస్ దొరకగానే ఇక శరత్చంద్ర అయితే ఏంటిది భూమి, నీకేం కావాలన్నా నన్ను అడగమని చెప్పాను కదా, ఏదైనా నేను ఇస్తాను కదా, అలాంటిది నువ్వెందుకు ఇలాంటి పని చేశావు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే నాకేం తెలియదు నాన్న, నేను చేయలేదు అని చెప్పేసి అలా కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే చూసావా బావా, నువ్వు ఎంత బాగా మా అమ్మాయి మా అమ్మాయి అంటూ మన నట్టింట్లోకి రానిచ్చి తనని నెత్తిన పెట్టుకొని చూసుకున్నావు, కానీ ఇప్పుడు చూడు తన బుద్ధి చూపించేసింది అని చెప్పేసి అలా అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక ఇందు అయితే మామయ్య ఆ ఇంట్లో ఉంటుంది అన్నప్పుడే మనం అనుమానించాల్సింది, కానీ మనం అనుమానించకుండా మంచిది అనుకుంటూ ఇలా ఇంట్లోకి రానిస్తే చూసారా ఈరోజు దొంగతనం చేసేసింది అని చెప్పేసి ఇందు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ అయితే బావా మన మనిషి అని మన ఇంట్లోకి రానిచ్చినందుకు ఈరోజు నెక్లెస్ దొంగతనం చేసింది, అది బయటపడింది కాబట్టి సరిపోయింది, రేపు ఇంకేదైనా చేయొచ్చు కదా, ఇలాంటిది మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు బావా, దాన్ని ఇంట్లోంచి గెంటేసాయి అని చెప్పేసి అలా అపూర్వ చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే నువ్వు నా భార్యను గురువులా భావించి అమ్మతో సమానంగా చూసుకుంటూ ఉంటే నువ్వు ఎంతో మంచిదానివని మురిసిపోయాను, కానీ నువ్వు ఇలాంటి దానివని నేను అస్సలు అనుకోలేదు, నిన్ను నా కన్న బిడ్డలాగే చూసుకున్నాను, కానీ నువ్వు మాత్రం నీ బుద్ధి చూపించేశావు, నువ్వెప్పుడు మంచిదానివి, చాలా గొప్ప లక్షణాలు ఉన్నాయి నీలో అని నేను అనుకుంటూ ఉండేవాడిని, కానీ ఈరోజు నువ్వు చేసిన పని వల్ల నీ మీదున్న నమ్మకం, గౌరవం, అభిమానం అన్నీ ఈ రోజుతో చచ్చిపోయాయి, నువ్వు ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపో అని చెప్పేసి శరత్చంద్ర చెప్తూ ఉంటే ఇక భూమి అయితే అంకుల్ ఒక్కసారి నేను చెప్పేది వినండి అంకుల్, నేను ప్రాణం పోయినా కూడా దొంగతనం చేయను అంకుల్, నేను అలాంటి దాన్ని కాదు అంకుల్, ఒక్కసారి ఏం జరిగిందో చెప్పనివ్వండి అంకుల్ అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అపూర్వ అయితే ఏం చెప్తావే, కట్టు కదా అల్లి, నేను ఈ దొంగతనం చేయలేదు అని చెప్తావు అంతే కదా, దొంగతనం చేయకపోతే ఆ నెక్లెస్ నీ బ్యాగ్లోకి ఎలా వచ్చింది, అందరి ముందే కదా ఆ నెక్లెస్ బయటపడింది నీ బ్యాగ్లోంచి, ఇంకా బుకాయించాలని చూస్తున్నావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక శరత్చంద్ర అయితే బయటికి వెళ్ళు భూమి అని చెప్పేసి అలా అంటుంటే ఇక అపూర్వ ఏమో తను అలా బయటికి వెళ్ళదు బావా, నువ్వే నీ చేతులతో మెడపట్టి బయటికి గెంటేసాయి అని చెప్పేసి అలా చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే వెళ్ళు భూమి అంటూ అలా తన మెడ పట్టుకుంటాడు. ఇక ఇదంతా చూస్తూ ఉండలేక చెర్రీ అయితే ఆగండి మామయ్య అని చెప్పేసి భూమికి ఈ దొంగతనానికి ఎలాంటి సంబంధం లేదు మామయ్య, ఆ దొంగతనం చేసింది ఎవరో కాదు నేనే అని చెప్పేసి అలా చెర్రీ అనగానే ఇక ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు.
ఇక అపూర్వ అయితే ఏ చెర్రీ ఏం మాట్లాడుతున్నావురా, నీకు దొంగతనం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, దాన్ని కాపాడాలని ఆ నిందని నీ మీద వేసుకుంటున్నావా అని చెప్పేసి అలా అపూర్వ అంటూ ఉంటే ఇక చెర్రీ అయితే కాదు, ఆ దొంగతనం చేసింది నేనే, నాకు డబ్బులు అవసరమయ్యాయి, అందుకే ఆ నెక్లెస్ తీసి భూమి బ్యాగ్లో వేశాను, భూమి బ్యాగ్లో పెడితే ఎవరికి అనుమానం రాదు అని చెప్పేసి అని అలా చెర్రీ చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే ఏం మాట్లాడుతున్నావు చెర్రీ, నువ్వు ఆ దొంగతనం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, నీకు ఇంట్లో డబ్బులకు లోటు ఏముంది, అడిగితే ఎంత కావాలన్నా ఇస్తాం కదా అని చెప్పేసి అలా శరత్చంద్ర అడుగుతుంటే నన్ను క్షమించండి మామయ్య, నాకేం చేయాలో తెలియక అవసరమయ్యాయని ఇలాంటి పని చేశాను అని చెప్పేసి చెర్రీ అలా నిందని తన మీద వేసుకుంటూ ఉంటే ఇక అపూర్వ అయితే అదేంటి బావా అలా మాట్లాడతావు, చెర్రీ అలాంటి పని చేయడు, మన కళ్ళ ముందే పెరిగాడు, మన ఇంట్లో పెరిగాడు, మన పెంపకంలో పెరిగిన పిల్లాడు అలాంటి పని చేస్తాడా, ఈ భూమిని కాపాడాలని చెప్పి చెర్రీ తన మీద నింద వేసుకుంటున్నాడు అని చెప్పేసి అలా అపూర్వ అంటుంటే ఇక చెర్రీ అయితే కాదు నేనే చేశాను అని చెప్పేసి అలా వాదిస్తూ ఉంటాడు. తర్వాతేమో చెర్రీ సారీ భూమి, నా వల్ల నీకు ఇంత అవమానం జరిగింది, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అలా భూమిని ఇక ఇంట్లో నుండి పంపించేస్తాడు. ఇక అపూర్వ అయితే నేను దాన్ని మెడబట్టి గెంటించాలి అనుకుంటే వీడేంటి నిందని తన మీద వేసుకొని ఇలా దాన్ని సేఫ్గా బయటికి పంపించేశాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు నక్షత్ర కూడా తన మీద నింద పడితే ఇంకోసారి ఈ ఇంటికి రాలేదు అని చెప్పేసే కదా చెర్రీ, నువ్వు చేయని నేరాన్ని నీ మీద వేసుకున్నావు, కానీ ఆ నింద దాని మీద పడింటే బాగుండేది, అది ఇంకెప్పుడు నాన్న దగ్గరికి వచ్చేదే కాదు, నాన్న దాన్ని అసహించుకునేవాడు. ఒకందుకు ఇది కూడా మంచిదేలే, నువ్వు నీ ప్రేమ విషయం దానికి చెప్పినప్పుడు నువ్వు చేసిన సాయాన్ని గుర్తుపెట్టుకునైనా అది నీ ప్రేమని ఒప్పుకుంటుంది అని చెప్పేసి నక్షత్ర తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో గొడవంతా అయిపోయాక ఇక నక్షత్ర అయితే గగన్కి ఫోన్ చేస్తుంది. ఇక గగన్ ఫోన్ లిఫ్ట్ చేసి ఎందుకు ఫోన్ చేసావు అని చెప్పేసి అలా అడగగానే అదేంటి బావా అలా అంటావు, ఎవరైనా మరదలు ఫోన్ చేస్తే ఎందుకు చేసావు అని చెప్పేసి అంటావా అంటూ నక్షత్ర అంటే ఏంటి బావానా మరదల, ఇలాంటివి వరుసలు కలపకు నువ్వు, నాకు అసహ్యంగా ఉంటుంది అని చెప్పేసి అలా గగన్ అంటే ఇక నక్షత్ర అయితే నువ్వు ఎలా అనుకున్నా పర్లేదు బావా, నువ్వైతే నాకు వరుసకి బావే కదా అవుతావు, నేను నీకు మరదలు అవుతాను, ఇంకా వరుసలు కలపకు అని చెప్పేసి అంటావేంటి అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక గగన్కి చిరాకు వచ్చి అసలు ముందు ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక నక్షత్ర అయితే కోప్పడకు బావా చెప్తాను, అదే నీ కోటు కోసం మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా, నేనే దగ్గరుండి మరీ కుట్టించాను, రేపు తీసుకొస్తాను అని చెప్పేసి అలా చెప్తూ ఉంటే, నాకేమీ కోటు అవసరం లేదు, ఇస్తాను అన్నావు కాబట్టి తీసుకుంటున్నాను అంతే అని చెప్పేసి అలా గగను ఫోన్ పెట్టేయబోతూ ఉంటే ఇక నక్షత్ర అయితే బావా బావా ఆగు ఒక్క నిమిషం అని చెప్పేసి అంటుంది. ఏంటి అని చెప్పేసి అలా గగన్ అడగగానే, అవును నేను వచ్చినప్పుడు ఆ భూమి ఏంటి నీకు ప్రేమగా గోరుముద్దలు తినిపిస్తుంది, ఏంటి దాంతో లవ్వా అని చెప్పేసి అలా నక్షత్ర అడగగానే ఇక గగన్ అయితే స్టాప్ it అని చెప్పేసి అలా కోపంగా అరిచి, ఏంటి ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, నాకు భూమికి లవ్ ఏంటి అని చెప్పేసి అలా గగను చెప్పగానే ఇక నక్షత్ర అయితే లేకపోతే మంచిదే, దాన్ని చూస్తే అది నిన్ను ప్రేమిస్తుందేమో అని నాకు అనుమానం వచ్చింది, అందుకే అలా అడిగాను అని చెప్పేసి అంటుంది. ఏంటి నన్ను ప్రేమిస్తుందా భూమి అని చెప్పేసి గగను అలా అనగానే, అవును అందుకే కదా అది నీకు అంత ప్రేమగా గోరుముద్దలు తినిపిస్తుంది, నీ చుట్టూ తిరుగుతూనే ఉంది, ఆయన ఆయన అని పిలుస్తుంది అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక గగన్ అయితే చూడు నీకు నువ్వే పిచ్చి పిచ్చిగా ఊహించుకొని ఏదేదో మాట్లాడకు, నువ్వు నా టైం వేస్ట్ చేయకు, ఫోన్ పెట్టేయ్ అని చెప్పేసి అలా కోప్పడుతూ ఉంటే, అవునా సరే బావా నీకైతే దాని మీద ఒక క్లారిటీ ఉంది కదా, నువ్వైతే దాన్ని ప్రేమించట్లేదు కదా, ఒకవేళ దాన్ని నువ్వు ప్రేమిస్తున్నావు అని తెలిసినా కూడా అది నిన్ను ప్రేమిస్తున్నా కూడా మన ఇద్దరి మధ్యలోకి అది అడ్డు రావాలని చూస్తే మాత్రం నా చేతిలో అయిపోతుంది అది, దాని ప్రాణాలు ఈ భూమి మీద ఉండవు అని చెప్పి నక్షత్ర ఫోన్ పెట్టేస్తుంది. ఇక గగను అలా ఫోన్ మాట్లాడి పెట్టేయగానే ఇక భూమి అయితే తన గదిలోకి వచ్చేసి ఉంటుంది. ఇక భూమి తనని కోపంగా చూస్తుంటే ఏమైంది భూమి అలా చూస్తున్నావు అని చెప్పేసి గగను అడగగానే, ఏం లేదు, ఏంటి ఈ టైంలో ఎవరితో మాట్లాడుతున్నారు, ఆ నక్షత్రతోనేనా, ఏంటో ఈ మధ్య ఆ నక్షత్ర బావా బావా అంటూ నీ చుట్టూనే తిరుగుతుంది, ఆ అపూర్వకి నచ్చదని తెలిసినా కూడా ఈ ఇంటికి పదే పదే వస్తుంది, చూపులతోనే తినేసేలా చూస్తుంది అని చెప్పేసి అలా భూమి కోపంగా అంటూ ఉంటే ఇక గగన్ అయితే తన మనసులో ఏంటి ఆ నక్షత్ర చెప్పింది నిజమేనా, భూమి నన్ను ప్రేమిస్తుందా, అందుకేనా ఆ నక్షత్ర నా దగ్గరకు వచ్చినా నాతో మాట్లాడాలని చూసినా భూమికి ఇంత కోపం వస్తుంది అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఇక గగనేమో ఏంటి వస్తే వచ్చింది నీకేంటి మధ్యలో ప్రాబ్లం అని చెప్పి అలా గగను అనగానే ఇక భూమి అయితే అవునులేండి ఎంతైనా మీరు మీరు ఒకటే, నేనే కదా పరాయిదాన్ని అని చెప్పేసి అలా బొంగుమూతి పెట్టుకుంటూ ఉంటుంది. ఇక గగనేమో ఎందుకు వచ్చావో చెప్పు అని చెప్పేసి అలా అడగగానే ఏం లేదు ఇదిగోండి మీకు జ్యూస్ తాగే అలవాటు ఉంది కదా మీకోసమని జ్యూస్ తీసుకొచ్చాను అని చెప్పేసి అలా జ్యూస్ ఇచ్చేసి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక గగన్ అయితే ఆ జ్యూస్ తాగుతూ అవును, భూమిలో ఏదో తేడా కనిపిస్తుంది. ఎందుకు వచ్చింది ఈ మార్పు? ఎప్పుడు చూడు నాతో తలతిక్క తలతిక్క అంటూ గొడవ పడే భూమి సడన్గా నాకు గౌరవం ఇస్తుంది. గగన్ గారు అంటూ పిలుస్తుంది. నా పెళ్లి చూపులప్పుడు కూడా తన మొహంలో కంగారు, భయం అన్నీ కనిపించాయి. ఇందు భర్త విషయంలో నేను చేసిన పని కరెక్టే అంటూ నన్నే సపోర్ట్ చేసింది. తర్వాత మా అమ్మ అనుకొని నా మీదున్న అభిప్రాయాన్ని అలా మా అమ్మతో చెప్పింది. అంటే నా గురించి ఇన్ని ఆలోచిస్తుందా, నా గురించి అన్ని విషయాలు తెలుసుకుంటుందా? ఈరోజు కూడా నాకు ఇష్టమైనవన్నీ వంట చేసి మరీ నా కోసం క్యారేజ్ తీసుకొచ్చింది. అక్కడికి వచ్చాక కావాలనే నా చేతుల మీద వార్నిష్ వేసి తన చేతులతో తినిపించాలి అనుకుందా? నేను నక్షత్రతో మాట్లాడితే తను ఓర్చుకోలేకపోయింది. ఇంకోసారి ఇలా రావద్దని చెప్పండి అంటూ అలా గట్టిగా కోపంగా వార్నింగ్ ఇచ్చింది. ఎప్పుడు ఆయన ఆయన అంటూ నా చుట్టూనే తిరుగుతూ ఉంది. ఏంటిది? భూమి నిజంగానే నన్ను ప్రేమిస్తుందా? నా భార్య కావాలి అనుకున్న అమ్మాయికి ఉండాల్సిన లక్షణాలన్నీ భూమిలో ఉన్నాయి. అన్నింటికీ మించి భూమి అమ్మని అలానే పూర్ణిని ఇద్దరినీ కూడా చాలా ప్రేమగా చూస్తుంది. ఏ ఆపద వచ్చినా కూడా తన ప్రాణాలు అడ్డు పెట్టైనా అమ్మని కాపాడుతుంది. పైగా అమ్మకు కూడా భూమి అంటే చాలా ఇష్టం. అంటే భూమి ఇన్ని రోజులు నన్ను ప్రేమిస్తుంది, కానీ ఈ విషయం ఎందుకు చెప్పలేదు? తను నాకు చెప్తే ఏమైనా అనుకుంటాను అనుకుందా? అందుకే చెప్పలేకపోయిందా? సరే, భూమి చెప్పే వరకు నేను కూడా నాకు ఏ విషయం తెలీదు అన్నట్టుగానే ఉంటాను అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమి పరిచయం అయిన దగ్గర నుండి వాళ్ళ మధ్య జరిగిన అన్ని సన్నివేశాలను అలా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.